ఇది చాలా దగ్గర దగ్గరగా ఉంది కదా. ఈ ఏరియా వచ్చేసి మా మామ, అంటే మా ఆయన వాళ్ళ నాన్న నాటేశారు ఇది. సో ఈ కంప్లీట్ ఏరియా వరకు అది కొంచెం స్పెషల్ ఫీల్ వస్తుంది నాకు దాన్ని చూస్తుంటే. సో మనకి ఈ కార్నర్ నుండి అక్కడ వాళ్ళు చూస్తే అమ్మ వాళ్ళు కనిపిస్తున్నారా, అక్కడి వరకు అన్నమాట. ఈ జస్ట్ ఈ రెక్టాంగిల్లో ఉంటుంది మన బిట్. ఇది మన పొలం. మామ, కళ్ళు మూసుకో.
ఆ, దేనికి?
కళ్ళు మూసుకో.
నేను కళ్ళు మూసుకొని దీంట్లో పడతా.
I love you.
Thank you, I love you too.
ఎలా ఉంది? నీకెలా అనిపిస్తుంది చెప్పు. కమ్.
చాలా బాగుంది. గ్రీనరీలో మొత్తం వైట్ బ్లాక్ కాంబినేషన్ బాగుంది నాదైతే డ్రెస్సింగ్ స్టైల్.
నేను ఒకటి మాట్లాడితే ఆ? ఎట్లా ఉంది?
బాగుంది. గ్రీనరీలో నేను చాలా అందంగా కనిపిస్తున్నా.
గ్రీనరీలో చాలా అందంగా అనిపిస్తున్నావు.
చాలా స్టైలిష్ కూడా.
కింద వచ్చేసి అది పత్తి. ఆల్మోస్ట్ ఒక 100 ఎకర్స్ వరకు చుట్టుపక్కల మొత్తం ఇంతే గ్రీనరీ ఉంటుంది. అందుకే మా ఇల్లు ఎప్పుడు నాకు స్పెషల్ అనిపిస్తుంది, రావాలి అనే ఒక ఎక్సైట్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎంతైనా నేచర్ నరిష్ చేసినంత పీపుల్ కూడా నరిష్ చేయలేరు కదా మనల్ని. ఏమంటారు? అమ్మో, నువ్వు నేను కింద పడ్డామంటే ఏం లేదు, ఇంకా డ్రెస్సులన్నీ ఖరాబ్ అయిపోతాయి.
పద పద, డాన్స్ కరుద్దే ఇప్పుడు.
ఓ పిల్లగ వెంకటేష్ చూడకపోతుంటివో కానకపోతుంటివో ఆ పిల్లగ వెంకటేష్. బాగుంది మామ. ఇది మా బాబాయ్ వాళ్ళది, మాది డివైడ్ చేసే గట్టు. ఇట్లా మేము ఎక్స్పీరియన్స్ చేసేది ఏం తెలుసా, మేము హైదరాబాద్ నుంచి ఒక 2 to 3 days మాత్రమే లీవ్ తీసుకొని ఇంటికి వచ్చినప్పుడు అత్త, మామ, అమ్మ, నాన్న, హస్బెండ్, నేను, మేము అందరం కంప్లీట్ ఫ్యామిలీ ఇలా పొలంకి వచ్చేస్తాము. ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఆర్ఎల్స్ ఇంటి దగ్గర కూర్చొని బిర్యానీ అందరం కలిసి స్పెషల్గా చేసుకొని కూర్చుని తింటాం. ఇవి మేము వచ్చిన ప్రతిసారి స్పెషల్గా ఫీల్ అయ్యి మా స్ట్రెస్ని మేమే, మా బాడీస్ని మేమే నరిష్ చేసుకొని, మా మెంటల్ హెల్త్ని మేమే నరిష్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి అక్కడ ఎనర్జైజ్గా వర్క్ చేస్తాం అన్నమాట. That is our secret of success. అంటే మెంటల్లీ మేము ఏ స్ట్రెస్ని అంతగా తీసుకోకుండా అంత హ్యాపీగా ఉండడానికి మెయిన్ పిల్లర్స్ అమ్మ, అత్తమ్మ, నాన్న, మామ. నాకైతే మెయిన్గా మా ఆయన. అమ్మ, ఇప్పుడే నాకు ఏం ఆడారా మధ్యలో మనము నల్ల అంటే మనము ఇది పైప్ ఉంది కదా, వాటర్ పెట్టేసిన తర్వాత ఆగిన వాటర్ని ఇలా తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళి లాస్ట్ వరకు తీసేవాళ్ళం కదా. ఎందుకంత ట్రై చేస్తున్నావు?
చిన్నప్పటి జ్ఞాపకాలు ఇవి.
ఇదే చెట్టు, ఇదే మా పెద్దమ్మ వాళ్ళది. ఎన్ని కొబ్బరికాయలు కాస్తున్నాయి కదా.
పాము ఉంది ఆడ, పాము, పాము, పాము.
పామా?
అగో అక్కడ పాము ఉంది.
నిజంగా ఉందా?
నిజంగా ఉంది, చూడు.
నిజంగా ఉందా?
మా వీడియో అరే నువ్వు కాదు.
ఇది. సో మా అడ్డా ఏంటి తెలుసా? ఇక్కడ బంగారు తల్లి మైసమ్మ అంటారు. ఇక్కడ మా దేవత, అంటే మా కులం దేవత.
వాళ్ళది.
మా కులపు దేవత ఇక్కడ మేమందరం ఉంటాం. సో ఇప్పుడు రివ్యూస్ తీసుకుందాం. ఎట్లా ఉంది? ఓ మామ ఎక్స్ప్రెషన్ చూడండి, అసలు హైలైట్ కదా. ఆ?
బాగున్నాయి వాటర్.
అమ్మ, ఆ పొలం ఎదుగుతుంటే, నువ్వు నాటిన పొలమే వేస్తుంటే ఎలా ఉంది నీకు?
బాగుంది.
బాగుంది.
అత్తమ్మ, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది ఇంత గ్రీనరీలో నీకు? నువ్వు మొత్తం సిటీలో ఉంటావు కదా, ఇంట్లోనే కూర్చుంటావు, ఇంట్లోనే ఉంటావు, ఇంత గ్రీనరీ పచ్చదనం నీకు కనిపించదు కదా. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ అంత వాతావరణం చూస్తే హ్యాపీగానే అనిపిస్తుంది, మంచిగా.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
వాతావరణం కూల్గా.
కూల్గా ఉందా?
పచ్చగా.
ఆ, పచ్చగా, కూల్గా. ఏమండి శ్రీవారు, ఎలా ఉందండి?
చేనులో చూడాలంటే
బాగుంది. Water, mineral water. ఇక్కడ ఎప్పుడు వచ్చినా జనరల్ వాటర్ దొరుకుతుంది. బేసిక్గా మినరల్ వాటర్ దొరికింది, అందుకే టేస్ట్ బాగుంది.
So signing off. Thank you.